Hi friends, welcome back to my channel. ఇవాళ మన వీడియో ఏమిటంటే తక్కువ ప్రాసెస్ అనమాట. భిన్న ఈజీగా మనం ఈ పప్పుని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. వేయించిన పప్పు ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నేను దానికి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొద్దిగా చింతపండు. ఇంతే ఫ్రెండ్స్ దీనికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ఫైవ్ are six spoons నేను ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా కొంచెం మనకు హీట్ ఎక్కాలి ఫ్రెండ్స్. హీట్ ఎక్కిన తర్వాత మనం ఇప్పుడు ముందుగా ఫస్ట్ ఎండుమిరపకాయ, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, జీలకర్ర ఇవన్నీ మనం పెట్టుకున్నాం కదా, అవన్నీ మనం ఇందులోకి యాడ్ చేసుకొని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇది వేయించిన పప్పు. భిన్న ఈజీ ప్రాసెస్లో మనకు అయిపోతుందన్నమాట. ఈ ఎర్రగడ్డలు బాగా కొంచెంసేపు వాడిన తర్వాత ఇప్పుడు మనం కందిపప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. కందిపప్పు ఇందులో యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ కందిపప్పు బాగా దోరగా బాగా వేగాలన్నమాట. కందిపప్పు బాగా వేగేటప్పుడు మంచి కమ్మని వాసన వస్తుంది వేగేటప్పుడు. ఈ వేయించిన పప్పుని మనం దేంతో అన్నా తీసుకోవచ్చు అనమాట. నాన్ వెజ్కి కూడా బాగుంటుంది. మనం ఈ వేయించిన పప్పు చేసుకొని పక్కన చికెన్ ఫ్రై చేసుకొని కాంబినేషన్ తిన్నామంటే చాలా బాగుంటుంది. అలాగే మనం వెజ్తో కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పప్పు బాగా వేగిన తర్వాత ఇందులో కాస్త నీళ్ళు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా నీళ్లు పోసుకున్న తరువాత ఒక్కసారి మళ్ళా అలా కలుపుకొని ఇందులో ఇప్పుడు చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఓన్లీ ఎండుమిరపకాయలతోనే చేసేదన్నమాట వేయించిన పప్పు. ఇప్పుడు పసుపుని ఇందులో యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత చింతపండు చూపించాను కదా, అది డైరెక్ట్గా నేను ఎప్పుడు వేయను. ఒక చిన్న గ్లాస్లో నేను చింతపండుని తీసుకున్నాను. ఈ గ్లాస్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు మనం ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని ఈ కుక్కర్ని క్లోజ్ చేసుకొని మనం పెట్టుకున్నామంటే పప్పు రెడీ అయిపోతుంది. చూసారు కదా, పప్పు బాగా ఉడికింది. ఇప్పుడు ఈ ఉడికిన పప్పుని ఇందులో నీళ్ళుని తీసి తనిగా పక్కన తీసుకొని కల్లుప్పు వేసుకొని బాగా పప్పుని వెనుపుకోవాలి. వెనిపిన తరువాత నేను మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకొని ఒకసారి బాగా తెల్లు రావాలి.
బాగా తెల్లిన తరువాత మనకు పప్పు రెడీ అయిపోతుంది. ఒక సర్వింగ్ గిన్నెలోకి నేను తీసుకొని మీకు నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూశారు కదా, బాగా చిక్కగా బాగా పప్పు ఎంత బాగా వచ్చిందో. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel.